గుంటూరు సమగ్రాభివృద్ధికి నగరపాలక సంస్థ ప్రత్యేక ప్రణాళికలు రూపొందించింది. సమిష్టి కృషితో నగరాభివృద్ధికే లక్ష్యంగా పనిచేస్తామని మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. నగరపాలక సంస్థలో శుక్రవారం మేయర్, కమిషనర్ మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియానికి త్వరలో నూతన పాలకవర్గం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 28న ఓటర్ల జాబితా పబ్లిసిటీ చేస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా ఆగస్టు 2 నుంచి నామినేషన్ల స్వీకరణ ఉంటుందని చెప్పారు. చివరిగా 18వ తేదీ పోలింగ్, ఓట్ల లెక్కింపు ఉంటుందని వారు వెల్లడించారు. నగరంలో స్టేడియాలు, పార్కులు, వాకింగ్ ట్రాక్లు అభివృద్ధిని ప్రణాళికలు సిద్ధం చేయడం జరుగుతుందన్నారు.
అంటే ఆయనే కదా అక్కడ మన గుంటూరు కార్పొరేషన్ లో ఉన్నటువంటి 57 వార్డుల్లో జరుగుతున్నటువంటి శానిటేషన్ సంబంధించిన యాక్టివిటీస్, తర్వాత ప్రజల సహకారము, సిబ్బంది యొక్క కృషి, అట్లాగే ప్రజాప్రతినిధుల యొక్క గైడెన్స్, సహకారము, ముఖ్యంగా మేయర్ గారు వస్తున్నటువంటి చొరవ చూపిస్తున్నటువంటి పాలనాపరమైనటువంటి గైడెన్స్, వీటన్నిటి సమిష్టి కృషితోటి మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో సూపర్ స్వచ్ఛ లీగ్ సిటీస్ 3 సెలెక్ట్ అయితే అందులో గుంటూరు ఒకటి. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్తంగా 23 సిటీస్ ఈ కేటగిరీలోకి వస్తే, అంటే మనం ఎప్పుడూ చెప్పుకునే ఇండోరు, సూరత్, నవీ ముంబై ఇట్లాంటి సిటీస్ అన్నిటి సరసన మన గుంటూరు చేరటం జరిగింది. 23 సిటీస్. ఈ సందర్భంగా రాష్ట్రపతి గారి, గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా గౌరవ మేయర్ గారు, మరి గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు, తర్వాత మన శాక్ చైర్మన్ గారు, వీరు కూడా రాష్ట్రపతి గారి పేరు మీద చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీరు అందరూ చూస్తుంటారు. ఈ సందర్భంగా మరి రాబోయే రోజుల్లో ఈ సిటీస్ లోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడి నుంచి కిందకి పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది. అధికారులు, అట్లా ప్రజాప్రతినిధులు అందరూ మనందరి మీద ఉంది ఆ బాధ్యత. దీనిలో భాగంగా కొన్ని ఈ స్ట్రెంగ్తనింగ్ చేసుకునే క్రమంలో కొన్ని కొన్ని యాక్టివిటీస్ మనం టేకప్ చేయబోతున్నాం. దాని సందర్భంగా మీకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయబోతున్నాము, రాబోయే రోజుల్లో ప్రజల సహకారం ఎలా ఉండాలనే దాని మీద
లక్ష్మీపురం మెయిన్ రోడ్ బృందావన్ గార్డెన్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణానికి ఎలక్షన్ లేదు, బాడీ లేదు, ఎలక్టెడ్ బాడీ లేదు. నేను ఇవాళకి 97 డేస్ అయింది మేయర్గా జాయిన్ అయ్యి. జాయిన్ అప్పటి నుంచి ఈ ఫైల్స్ ఎట్లా ఉన్నాయి, ఓటర్ లిస్టులు అన్ని ఫైనల్ చేసి ఒక షెడ్యూల్కి మన అడిషనల్ కమిషనర్ గారు ఓబ్లేస్ గారు చొరవ చూపించి దాన్ని ఒక 28వ తారీఖు ఏమో వ్యాలిడ్ ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేస్తారు. అట్లాగే 29వ తారీఖు పబ్లికేషన్స్ జరుగుతాయి పేపర్ ద్వారా ఎలక్షన్కి. 2వ తారీఖు నుంచి నామినేషన్లు తీసుకుంటారు. ఎలక్షన్ వచ్చి 18th August election జరుగుద్ది. ఉదయం 7 to 2 election timing. తప్పకుండా గుంటూరు ప్రజల్లో ఎక్కువ భాగం ఆ క్లబ్ మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేయవలసిందిగా మీడియా సోదరుల ద్వారా ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మంచి కమిటీని ఎన్నుకోండి మీరు. బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉన్న అన్ని పార్కులు, అన్ని లేకులు, దీంతో పాటు నిన్న కూడా నల్లపాడులో ఏవైతే ఇంతకుముందు ఇరిగేషన్ ల్యాండ్ ఉందో దాన్ని గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ గారు